Hello guys, welcome to my channel. మేమైతే మా 4 ఫ్యామిలీస్కి కలిపి చిక్కుడుకాయ కారం పెడుతున్నాం. మేమైతే చిక్కుడుకాయ కారం అంటాం, మీరేమంటారో కామెంట్ చేయండి. ఎలా పెట్టుకోవాలో ప్రాసెస్ చూపిస్తా. ముందుగా చిక్కుడుకాయలను శుభ్రంగా వాష్ చేసి తొడుములు తీసుకోవాలి. అటు ఇటు తీసిన తర్వాత ఇలా ఫ్యాన్కి ఆరబెట్టుకోవాలి. దాని తర్వాత వెల్లుల్లిని మనం ఆవకాయకి ఎలా అయితే ప్రిపేర్ చేస్తామో అలా తొడుములు తీసుకొని పెట్టుకోవాలి. దీనికి మెయిన్ చింతపండు అనమాట. చింతపండు గుజ్జు తీసుకొని ఉంచుకోవాలి. చిక్కుడుకాయలు ఒక 4 అవర్స్ ఆరిన తర్వాత ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూపిస్తున్నట్టుగా మేము ఎక్కువ క్వాంటిటీ కాబట్టి 2-3 టైమ్స్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఇవన్నీ డీప్ ఫ్రై అయ్యాక పక్కన పెద్ద బౌల్లోకి తీసుకొని ఉంచుకోవాలి. ఈ డీప్ ఫ్రై ప్రాసెస్ అయిపోయిన తర్వాత గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండుని స్టవ్ మీద పెట్టుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. దీంట్లో కొంచెం సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇది బ్రౌన్ కలర్ వచ్చాక దింపేసుకోవడమే. ఈ చింతపండు గుజ్జు బాగా చల్లారిన తర్వాత
డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు బౌల్లో వేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ అయితే కొలతతో వేసుకోవాలి, తక్కువ క్వాంటిటీ అయితే నార్మల్గా అంచనా ప్రకారం వేసుకోవడమే. ఇది వేసుకున్న తర్వాత దీంట్లో సరిపడినంత పసుపు వేసుకోవాలి. అలాగే మనం ఇందాక కట్ చేసి పెట్టుకొని ఆరబెట్టుకున్న వెల్లుల్లిపాయలను కూడా వేసుకోవాలి.
ఇలా చింతపండుతో చిక్కుడుకాయ కారం పెట్టడం వల్ల చాలా బాగుంటుంది. మనకి ఇది ఒక 3-4 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల చాలా టేస్టీగా ఉండిద్ది, ఎక్కువ డేస్ స్టోర్ చేసుకోవచ్చు కూడా. ఇప్పుడు దీంట్లో సరిపడినంత మెంతిపిండి వేసుకోవాలి. తర్వాత మనం సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇందాక చింతపండులో మనం కొంచెమే వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు దీనికి సరిపడినంత చూసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మనం మంచి కారం యూస్ చేయాలి. మా వాళ్ళైతే దీనికి 3 మ్యాంగో యూస్ చేశారు. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. మనం ఎలా అయితే ఆవకాయకి కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఇవన్నీ మిక్స్ అయిన తర్వాత బాగా ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. సరిపడినంత ఆయిల్ వేసుకొని బాగా మళ్ళీ మిక్స్ చేయాలి. మేమైతే దీనికి GM oil use చేస్తున్నాం. ఈ ప్రాసెస్ కొంచెం టైం టేకనే, స్లోగా చేసుకుంటూ ఉంటే బాగా కలుస్తాయి అన్నమాట అన్నీ. మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ పట్టిద్ది ఈ ప్రాసెస్. ఎక్కువ క్వాంటిటీ అయితే, నార్మల్గా చిన్న క్వాంటిటీ అయినా అవి బాగా ఆరాలి. చిక్కుడుకాయలును వెల్లుల్లి మనం డబ్బాలో స్టోర్ చేసేటప్పుడు పైన కొంచెం ఆయిల్ పోసుకోవాలి. సేమ్ ఆవకాయ ప్రాసెస్. ఇది కలిపిన డే కంటే నెక్స్ట్ డే చాలా బాగుంటుంది కారం. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలా ఈ ప్రాసెస్లో. మనం దీంట్లో మెంతిపిండి మాత్రమే యూస్ చేస్తాం. ఆవకాయ అన్నాను కదా అని మళ్ళీ ఆవపిండి యూస్ చేస్తామని కన్ఫ్యూజ్ అవ్వకండి.
మనం ఆయిల్ పోసుకుంటూ బాగా మిక్స్ చేయాలి. అప్పుడు బాగా మిక్స్ అయిద్ది. ఈ కలిపే ప్రాసెస్ ఒక 10 to 20 minutes పట్టిద్ది. ఇలా చేయటం వల్ల చాలా టేస్టీగా ఉండిద్ది. అలాగే ఎక్కువ డేస్ కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.